Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to our channel. My dear students, మీకు రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పరెంట్స్ ఎవరైతే ఉన్నారో రైల్వే ఆస్పిరెంట్స్ అందరికీ కూడా మనకి జనరల్ సైన్స్కి వచ్చేసరికి ఈ రైల్వే పరీక్షల్లో జనరల్ సైన్స్ అనేది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ఎగ్జామ్ అని మీ అందరికీ తెలిసిందే. ఫర్ ఎగ్జాంపుల్ మనం గ్రేడ్ త్రీ తీసుకుంటే కనుక నలభై మార్కులు జనరల్ సైన్స్ అనేది మనకి టెంటేటివ్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా స్టిల్ ఇప్పటికీ కూడా ఈ రోజు కూడా ఎగ్జామ్ డేట్స్ అనేవి మనకి ఇంకా అనౌన్స్ కాలేదు. ఏ ఎగ్జామ్కి సంబంధించి డేట్స్ కూడా అనౌన్స్ కాలేదు. కానీ విషయం ఏంటంటే ఏ క్షణాన ఎగ్జామ్ డేట్స్ వస్తాయా అనే ఆలోచన అయితే మాకుంది. ఏ క్షణం వచ్చేస్తే కూడా మనం చెప్పలేం, ఎందుకంటే సడన్గా వచ్చేస్తే ఎగ్జామ్ డేట్స్ ఎగ్జామ్ డేట్స్ వస్తే కాస్త టైం అనేది మనకు ఉంటుంది నిజంగానే. అంటే సడన్గా పదిహేను రోజులు ఇరవై రోజులు పెడతానికి అయితే లేదు. ఎగ్జామ్ డేట్స్ వస్తే కనుక దాదాపు కనీసంలో కనీసమైన ఒక నలభై ఐదు రోజుల సమయం అనేది మనకు ఉండొచ్చు. ఈలోపు మనం సిలబస్ కంప్లీట్ చేసుకోవచ్చు కూడా. సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు అయితే రివైజ్ చేసుకోవచ్చు. సో ఎగ్జామ్ డేట్స్ అనేది మెన్షన్ చేయలేదు అంటే ఇప్పుడు వచ్చి దేనికి సంబంధించి ఈవెన్ ఆర్పిఎఫ్ కానీ లేకపోతే technician grade one grade three కానీ లేకపోతే ఎన్టీపీసీ నోటిఫికేషన్ ఇంకా రాలేదనుకోండి, ఓకేనా. సో ఏఎల్పికి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ కానీ ఆర్పిఎఫ్ కానీ గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీ కానీ ఎగ్జామ్ డేట్స్ అయితే ఏవి రాలేదు. కానీ అంటే రీమూవ్మెంట్ వచ్చేసే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో మోస్ట్లీ ఆగస్ట్ ఎండింగ్కి వచ్చేసరికల్లా ఆగస్ట్ నెలలో ఏఎల్పి కానీ గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీ కానీ లేకపోతే కనుక ఆర్పిఎఫ్ కానీ ఎగ్జామ్ డేట్స్ ఆగస్ట్ మూడో వారానికి వచ్చేసరికల్లా మోస్ట్లీ ఎగ్జామ్ డేట్స్ ఇవ్వచ్చని నా ఎక్స్పెక్టేషన్స్. ఇది ఎలాంటి అధికారిక సమాచారం కాదు, ఎవరు చెప్పింది కాదు, నా యొక్క ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను మీకు, ఓకేనా. రైట్. సో ఆగస్ట్ మూడో వారానికి వచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది. సో మోస్ట్లీ రావచ్చు నేనైతే అనుకుంటా ఉన్నా. సరే, అది పక్కన పెడితే కనుక మీ అందరికీ తెలిసిందే, మనం ఇప్పుడు ఆగస్ట్ పదిహేను Independence Day seventy eighth celebrations అని మనం చేయబోతా ఉన్నాము. సరే, ఈ సెలబ్రేషన్స్లో భాగంగా చాలామంది అనేక రకాల ఆఫర్స్ పెడతా ఉంటారు కోర్సెస్ మీద, రైట్. అలాంటి ఆఫర్స్ సంబంధించి ఏమైనా ఉంటే కనుక మేము తెలియజేస్తాం ఫర్దర్గా. అయితే ఆగస్ట్ పదిహేను సందర్భంగా ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఇండిపెండెన్స్ డేని దృష్టిలో పెట్టుకుని మీ అందరికీ కూడా ఒక అంశాన్ని మీతో షేర్ చేయాలనుకుంటా ఉన్నా. రైల్వేకి జనరల్ సైన్స్ యొక్క ప్రాధాన్యత ఎంత అనేది మీ అందరికీ తెలిసిందే. మరి ఇలాంటి రైల్వే సంబంధించినటువంటి జనరల్ సైన్స్ ఏదైతే ఉందో ఈ జనరల్ సైన్స్ అనేది మీకు ఒక మెగా గ్రాండ్ టెస్ట్ అనేది మనం లాంచ్ చేస్తూ ఉన్నాం. ఒక మెగా గ్రాండ్ టెస్ట్ అనేది లాంచ్ చేస్తూ ఉన్నాం. ఈ మెగా గ్రాండ్ టెస్ట్ వచ్చేసరికి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతూ ఉందంటే పదమూడో తేదీ ఆగస్ట్, అంటే ఈ మంతే. మరి ఈ పదమూడో తేదీన కమింగ్ థర్టీన్త్ డేట్ ఏదైతే ఉందో థర్టీన్త్ డేట్న మనకి ఈ మెగా గ్రాండ్ టెస్ట్ రైల్వేకి సంబంధించినటువంటి మెగా గ్రాండ్ టెస్ట్ అనేది మనం నిర్వహించబోతా ఉన్నాం. సో అందరూ కూడా గుర్తుంచుకోండి. మరి ఈ మెగా గ్రాండ్ టెస్ట్ అనేది మనం ఎలా డిజైన్ చేయడం జరిగింది, ఎట్లా మనం దీన్ని కండక్ట్ చేస్తామంటే కనుక ఈ గ్రాండ్ టెస్ట్ని మనము ఇదివరకు బయాలజీ సింపుల్ now మన ఇంకొక ఛానల్ ఏదైతుందో బయాలజీ సింపుల్ now ఛానల్లో మనం పేపర్ మోడ్ అంటే పీడిఎఫ్ అనేది వాట్సాప్ గ్రూప్లో పెట్టాం, దాన్ని ఎగ్జామ్ రాయడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు కంప్లీట్గా యాప్లో ఆన్లైన్ మోడ్లో మీరు ఎగ్జామ్ రాస్తారు. ఎగ్జామ్ రాసిన వెంటనే రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మరి గ్రాండ్ టెస్ట్ ద్వారా మీరు అన్ఎక్స్పెక్టెడ్, మీరు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా ఎవరైతే టాప్ పది మంది ఉంటారో, ఓకేనండి, ఈ గ్రాండ్ టెస్ట్ రాసి ఈ వచ్చినటువంటి రిజల్ట్లో టాప్ టెన్ ఎవరైతే ఉన్నారో ఆ టాప్ టెన్ ఆ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఒక పెద్ద సర్ప్రైజ్ అనేది ఉంది. ఆ సర్ప్రైజ్ ఏంటనేది ఆగస్ట్ పదిహేను మీకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ సర్ప్రైజ్ అనేది ఏదైతే మీకు ఆగస్ట్ పదిహేను ఇవ్వబోతా ఉన్నామో ఈ సర్ప్రైజ్ మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అర్థమైంది? ఎక్స్పెక్ట్ చేయలేరంటే ఒక ఇరవై వేల రూపాయలు సార్ బయాలజీ సార్ పంపిస్తాడేమో అనుకోవద్దు దయచేసి. అర్థమైందా? ఎక్స్పెక్ట్ చేయలేరని చెప్పాను. ఖచ్చితంగా ఆగస్ట్ పదిహేను రోజున మీకు ఆ సర్ప్రైజ్ ఏంటనేది రివీల్ చేస్తాం. మరి టాప్ టెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో టాప్ టెన్ మెంబర్స్ కోసం ఆ సర్ప్రైజ్ అనేది ఉంది ఆగస్ట్ పదిహేనో తేదీన. మరి ఎగ్జామ్ వచ్చేసరికి పదమూడో తేదీ సాయంత్రం మనం ఆన్లైన్ మోడ్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్లో ఎగ్జామ్స్ అనేవి మీరు రాస్తారు ఆన్లైన్ మోడ్లో. దీనికోసం ఎగ్జామ్స్ రాయాలనుకుంటే కనుక మీరు పిఆర్ అకాడమీ అని చెప్పేసి యాప్ డౌన్లోడ్ చేసుకోండి అమ్మా. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి పిఆర్ అకాడమీ అని చెప్పి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్టయితే యాప్లో మీకు ఇట్లా లోగో కనిపిస్తుందండి. ఓకే, ఇట్లా లోగో కనిపిస్తుంది, ఈ లోగోతో ఉంటుంది అనమాట. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే ఎగ్జామ్ ఎలా రాయాలి, ఏంటి, what is what అని చెప్పేసి మీకు ఆగస్ట్ పదమూడో తేదీన ఎగ్జామ్ కాబట్టి ఆగస్ట్ పదమూడో తేదీ మార్నింగ్ ఆన్లైన్లో మీకు ఎట్లా రాయాలి ఏందని చెప్పి ఇంకా వివరాలు ఏమైనా ఉంటే కనుక మీకు ప్రవేశపెట్టడం జరుగుతుంది. మరి ఎగ్జామ్ మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే చాలు, మీకు డైరెక్ట్ ఓపెన్ చేయగానే స్టోర్ ట్యాబ్ ట్యాబ్లోనే మెయిన్ ట్యాబ్లోనే ఫస్ట్ ఇంటర్ఫేస్లోనే మీకు కనిపిస్తుంది గ్రాండ్ టెస్ట్ సంబంధించినటువంటి ఆప్షన్స్, ఎలా రాయాలి, ఏంటి, what is, లేదా వీడియో కింద లింక్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాం ఆ రోజు. ఓకేనా? మరి టాప్ టెన్ మెంబర్స్ మీలో ఎంతమంది ఉన్నారు చూద్దాం. ఆంధ్ర తెలంగాణ కుర్రోళ్ళు చాలామంది మన కోర్స్ తీసుకుని దాదాపుగా థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ మన కోర్స్ తీసుకుని ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారు. మరి అదేవిధంగా మన యాప్ ఇప్పటికీ డౌన్లోడ్ చేసుకోకపోతే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అయితే ఎగ్జామ్ యొక్క సిలబస్ ఏంటి, మీకు సిలబస్ మీద పూర్తిగా అవగాహన ఉండాలి. సిలబస్ ఏంటి, ఇప్పుడు ఒకవేళ ఎగ్జామ్ సిలబస్ సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ కావాలంటే ఆర్ఆర్బికి సంబంధించినటువంటి ఈ pack five hundred rupees pack అనమాట. ఇందులో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. అండ్ దీంతో పాటుగా మీకు ఇప్పుడు దాదాపుగా డెబ్బై ఐదు వేల బిట్స్ ఓవరాల్గా జనరల్ అవేర్నెస్ బిట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అందులో జనరల్ సైన్స్కి వచ్చేసరికి మీకు ఫిఫ్టీ థౌజండ్ బిట్స్ అనేవి టెస్ట్ సిరీస్ రూపంలో మీకు అందించడం జరుగుతూ ఉంది. ఓకేనా? సో ఓవరాల్గా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ క్లాసెస్ ఇవి కంప్లీట్ ఎన్సీఈఆర్టీ క్లాసెస్ అనమాట. ఈ ఎన్సీఈఆర్టీ క్లాసెస్ యాప్లో ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి కోర్స్ ప్రిపేర్ అయినా ఒకటే. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సిలబస్ ఏంటి, సిలబస్ మనం ఏమి డిజైన్ చేస్తూ ఉన్నాం, సిలబస్ ఏమి ఇస్తా ఉన్నాం అంటే కనుక క్లియర్గా వినండి.
మరి దీని యొక్క సిలబస్కి వచ్చేసరికి, ఈ గ్రాండ్ టెస్ట్ సంబంధించినటువంటి సిలబస్కి వచ్చేసరికి ఏమేమి మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో మీ గ్రాండ్ టెస్ట్ వచ్చేసరికి, గ్రాండ్ టెస్ట్ ఏంటంటే జనరల్ సైన్స్ మీద గ్రాండ్ టెస్ట్ అండి. ఓకేనా? జనరల్ సైన్స్ మీద మీ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. మరి గ్రాండ్ టెస్ట్ యొక్క ప్రశ్నల సంఖ్య, ఈ గ్రాండ్ టెస్ట్లో ఓవరాల్గా మీకు యాభై ప్రశ్నలు ఉంటాయండి. యాభై ప్రశ్నలు మరియు యాభై మార్కులు ఉంటుంది. మరి యాభై ప్రశ్నలకు గాను మీకు దీనికి మేము పెట్టినటువంటి సమయం యాభై నిమిషాలు ఉంటుంది. ఓకేనండి, యాభై ప్రశ్నలు యాభై నిమిషాలు ఉంటుంది. మరి రైల్వే ఎగ్జామ్ మీకు తెలుసు, యాభై ప్రశ్నలకి యాభై నిమిషాల కన్నా తక్కువ సమయం ఉంటుంది. ఓకేనా? సో యాభై ప్రశ్నలకు కనీసం యాభై నిమిషాల సమయం ఇచ్చేలాగా మన టెక్నికల్ టీంతో మనం మాట్లాడదాం. అదేవిధంగా సార్స్ యొక్క సజెషన్ కూడా తీసుకుందాం. యాభై ప్రశ్నలు ఉంటాయి, యాభై మార్కులు, యాభై నిమిషాలు. మరి అదేవిధంగా ఎగ్జామ్ వచ్చేసరికి పూర్తి స్థాయిలో ఆన్లైన్ మోడ్లోనే జరుగుతుందండి. ఆన్లైన్ మోడ్లో ఎగ్జామ్ జరుగుతుంది. దీనికి ఎగ్జామ్ రాయాలి అనుకుంటే కనుక మీరు పిఆర్ అకాడమీ అని చెప్పి యాప్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆన్లైన్లో ఎగ్జామ్ రాయాలనుకునే వారికి ఇంకా సందేహాలు ఏమైనా ఉంటే కనుక ఎగ్జామ్ అయితే పదమూడో తేదీన మన ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నాము. మరి పదమూడో తేదీ మార్నింగ్ని, ఓకేనండి, పదమూడో తేదీ మార్నింగ్ని ఒక వీడియో రిలీజ్ చేస్తాం. ఎగ్జామ్ అనేది ఎలా రాయాలి ఏంటి లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం. మరి దీని యొక్క రిజల్ట్స్ అనేటివి ఏవైతున్నాయో, ఓకేనండి, పదమూడో తేదీ జరిగినటువంటి పరీక్ష యొక్క ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆగస్టు పదిహేనున మనకి రిజల్ట్ అనేది రివీల్ చేయడం జరుగుతుందండి. మరి ఈ ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థుల్లో టాప్ టెన్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ టాప్ టెన్ అభ్యర్థులకు మీరు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా కోర్స్ అనేది, అంటే ఈ రైల్వేకి సంబంధించినటువంటి ఈ కంప్లీట్ కోర్స్ ఎవరైతే ఆల్రెడీ తీసుకున్నారో ఈ అభ్యర్థులు రాయొచ్చు, ఈ అభ్యర్థుల టాప్ టెన్ ఉండొచ్చు. ఓకేనండి, రైల్వే కోర్స్ తీసుకున్న అభ్యర్థులు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి మ్యాక్సిమం టాప్ టెన్ మన కోర్స్ తీసుకున్న వాళ్ళే కొట్టే అవకాశం ఉందని నేనైతే అనుకుంటా ఉన్నా. మరి కోర్సులో నుంచి యాసిడ్ ఇచ్చేస్తారు కాదు, ఆ ఈ కంప్లీట్గా ఈ ఎగ్జామ్ని మేము ఎలా డిజైన్ చేయడం జరుగుతుందంటే కనుక ఈ ఎగ్జామ్ని పూర్తి స్థాయిలో రైల్వేలో గతంలో అడిగినటువంటి ప్రశ్నలను పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే పేపర్ తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఇది అప్డేటెడ్ ట్రెండ్ అండి. ఓకేనా? ఈ రైల్వే పరీక్షలు సంబంధించి అప్డేటెడ్ ట్రెండ్ ఏదైతే ఫాలో అవుతున్నారో అప్డేటెడ్ ట్రెండ్తోని పేపర్ అనేది తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కంప్లీట్ రైల్వే అనేది ఏదైతే ఉందో ఎగ్జామ్ ఉందో ఇది పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ సిలబస్ని బేస్ చేసుకుని ప్రశ్నలు తయారు చేయడం జరుగుతుంది. మరి గతంలో కూడా రైల్వే ప్రశ్నలు కూడా ఎన్సీఈఆర్టీ నుంచి అడగడం జరుగుతుంది. ఇది మీ అందరికీ తెలిసిందే. మన బయాలజీలో కూడా చాలామంది చాలా నెలలుగా ఫాలో అవుతూ ఉన్నారు కదండి. ఎన్సీఈఆర్టీ మీరు ఆరవ తరగతి నుంచి పదవ తరగతి కొన్ని లింక్ ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, ఇంటర్మీడియట్తో లింక్ ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ని కూడా మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ for example N C E R T text books తీసుకుంటే సిక్స్త్ క్లాస్ ఒక టెక్స్ట్ బుక్, సెవెంత్ క్లాస్ ఒక టెక్స్ట్ బుక్, ఎయిత్ క్లాస్కి వచ్చేసరికి రెండు, నైన్త్ క్లాస్కి వచ్చేసరికి రెండు, టెన్త్ క్లాస్కి వచ్చేసరికి ఒకటే టెక్స్ట్ బుక్ ఉంటుందండి. మరి ఇంటర్మీడియట్కి వచ్చేసరికి నాలుగు టెక్స్ట్ బుక్లు ఉంటాయి. అట్లీస్ట్ మనం రెండు వేసుకుంటే చూడండి, ఇక్కడ రెండు టెక్స్ట్ బుక్లు, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది. సో ఓవరాల్గా మీరు తొమ్మిది ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు కొనుక్కొని చదవాల్సి ఉంటుందండి. తొమ్మిది ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు కొనుక్కోవాల్సి ఉంటుంది. తొమ్మిది ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు దాదాపుగా ఏడు ఎనిమిది వందల దాకా పోతుంది అనమాట కాస్ట్ అనేది. సో ఓవరాల్గా మీరు ఇక్కడ ఉన్నట్టు తొమ్మిది ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు కొనుక్కొని చదువుకోవాల్సి ఉంటుంది ఎగ్జామ్ రాయాలంటే. ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ చదవకుండా ఎగ్జామ్ రాద్దామంటే ఖచ్చితంగా మీరు అనుకునే ప్రశ్నలు ఏవి రావు. ఓకేనా? లేదు సార్ అవన్నీ ఎందుకు సార్ అనుకుంటే కోర్స్ తీసుకుని ప్రిపేర్ అవుతా సార్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో కోర్స్ ఉంది. మీరు ఇక్కడ అనుకోవచ్చు, మరి ఉన్నటువంటి సమయం తీసుకుంటే ఈరోజు డేట్ వచ్చేసరికి పది, సో పదకొండు, పన్నెండు, మూడు రోజుల్లో మేమేం ప్రిపేర్ అవుతాం సార్ అంటే మూడు రోజుల్లో మేజర్ కాన్సెప్ట్స్ మీరు ప్రిపేర్ అయినట్టయితే ఈ పేపర్ ఫిఫ్టీ పర్సెంటేజ్ మీరు ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రశ్నల యొక్క స్థాయి ఎలా ఉంటుంది సార్ అంటే ప్రశ్నల యొక్క స్థాయి బేసిక్ నుంచి మోడరేట్గానే ఉంటాయి. నేను ఫిల్టర్ చేయడానికి ఫుల్ టఫ్ ఇవ్వాలని అనుకోవట్లేదు. ఎందుకు ఇవ్వాలని అనుకోవట్లేదు అంటే రైల్వేకి వచ్చేసరికి సెవెంటీ పర్సెంటేజ్ మాత్రమే టఫ్నెస్ ఉంటుంది. ఎయిటీ కాదు, నైంటీ కాదు, హండ్రెడ్ పర్సెంట్ పేపర్ అనేది టఫ్గా ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ బేసిక్తో ఉన్నటువంటి ఎగ్జామ్స్ కాబట్టి. మరి మీరు ఈ ఎగ్జామ్ రాయాలంటే మొత్తం కంప్లీట్గా మీకు డీటెయిల్స్ అనేది చెప్పడం జరిగింది, ఎట్లా what is what అని గుర్తుపెట్టుకోండి. టాప్ టెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీరికైతే మంచి సర్ప్రైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మైండ్లో బాగా పెట్టుకోండి, ఓకేనా? ఆ సర్ప్రైజ్ అనేది ఏదైతే ఉందో మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉండే విధంగానే మేము ఇస్తాం తప్ప మీకు అది వేస్ట్గా అయితే ఉండేటట్టు చేయం, రైట్? అదేవిధంగా మరి ఆగస్టు పదిహేను వస్తూ ఉంది, వేరు వేరు ప్లాట్ఫామ్స్ ఆఫర్స్ పెడతా ఉంటారు, మీ అందరికీ తెలిసిందే. ఓకే, మీరు కూడా ఏదో పండుగల పబ్బాలు అమెజాన్, ఫ్లిప్కార్ట్, అదేవిధంగా మనకి ఆన్లైన్ క్లాస్ అన్ని ఆఫర్స్ ఉంటూ ఉంటాయి. సో ఇలాంటి ఆఫర్స్కి సంబంధించిన అంశాలు అయితే కనుక ఖచ్చితంగా ఆఫర్ నిజంగా ఇస్తున్నామా, ఆఫర్ లేదా, ఆఫర్కి సంబంధించిన వివరాలు, నిజంగా ఆఫర్ ఉంటే ఏమి ఇస్తా ఉన్నా, what is what అనేది అది మనం తదుపరి నెక్స్ట్ వీడియోస్లో మనం డిస్కస్ చేద్దాం. దయచేసి ఎవరు ఆఫర్స్ గురించి ఇంకోటి ఇంకోటి గురించి దీని గురించి మీరే మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. మీ టార్గెట్ అంతా కూడా పదమూడవ తేదీన జరగబోతున్నటువంటి ఈ గ్రాండ్ టెస్ట్ ఏదైతే ఉందో గ్రాండ్ టెస్ట్ కావాల్సినటువంటి ప్రిలిమినరీ ప్రిపరేషన్ అంతా కంప్లీట్ చేసేయండి, ఓకేనా? మీలో ఎవరు ఆ పది మంది విజేతలు ఉన్నారో చూద్దాం, ఆ టాప్ టెన్ ఎవరో ఉన్నారో ఆ విజేతలు చూద్దాం. అవసరమైతే ఆ టాప్ టెన్ విజేతలు మనకు అందుబాటులో ఉంటే ఆ వాళ్ళని కూడా మన స్టూడియోకి తీసుకొచ్చి మీ ముందు పరిచయం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. మన ముందు అభ్యర్థులు కానీ మనకు దగ్గరగా అందుబాటులో ఉంటాయి, ఓకేనండి. ఇది కంప్లీట్ గ్రాండ్ టెస్ట్కి సంబంధించినటువంటి వివరాలు. మరి దీనికి సిలబస్ కూడా మీకు తెలుసు, సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఉన్నటువంటి complete N C E R T physics, chemistry, biology పుస్తకాలు చదువుకుంటే చాలు. లేదనుకుంటే కోర్స్ తీసుకుంటే కనుక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కోర్స్ ఏదైతుందో కోర్స్ తీసుకుంటే కనుక కోర్సులో కంప్లీట్ వివరాలు అనేవి పొందుపరచడం జరిగింది. ఓకేనండి. ఎగ్జామ్ దీనికోసం మనకి మూడు రోజుల సమయం ఉంది, హ్యాపీగా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఓకేనండి. రైల్వేకి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ యొక్క మోడల్స్ మీకు తెలిస్తే కనుక మోడల్ బేస్డ్ క్వశ్చన్స్, మోడల్ అంటే ఆ క్వశ్చన్స్ కాదు, మోడల్ బేస్డ్ క్వశ్చన్స్ అని అర్థం. అంటే స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి మీరు పీవైక్యూస్ చూసుకోండి. ఓకేనా? కంటెంట్ మొత్తం రిఫర్ చేసుకోండి. పూర్తి స్థాయిలో మనం నిర్వహించబోతున్నటువంటి గ్రాండ్ టెస్ట్ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో వందకి వంద శాతం ఏంటంటే రైల్వే వారు కండక్ట్ చేస్తున్నటువంటి ఎగ్జామ్స్ ఎలా ఉంటాయో అదే నామ్స్ అండ్ అదే కండిషన్స్తోనే అదే స్థాయిలో పేపర్ అనేది మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనండి. సో మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆ కామెంట్కి సంబంధించినటువంటి రిప్లై అనేది మేము ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అక్కడ మీరు తెలియజేయగలరు. ఓకేనమ్మా? Right. Thanks for watching this video. Thank you very much.